ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేద మహిళలకు స్వయం ఉపాధి మరియు ఆర్థిక తోడ్పాటు కల్పించాలనే గొప్ప లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తొంభై రోజుల పాటు ఇచ్చి, ఈ శిక్షణ తీసుకున్న ప్రతి మహిళకి ఉచితంగా ప్రభుత్వమే కుట్టు మిషన్లు ఇచ్చి వీళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాలి, ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు సంపాదించుకునే కెపాసిటీ వాళ్ళకి కలిగించాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. సంపద సృష్టి అని అంటారు కదా, సంపద సృష్టి అంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఉంటే రాష్ట్రంలో ఎలా ఉంటది పరిపాలన అనేదానికి ఈ ఆర్థిక తోడ్పాటే కారణం. ఈ శిక్షణా తరగతులు ఈ రోజు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణరాజు గారి నియోజకవర్గం అయిన ఉండి నియోజకవర్గంలో ఉండి మండలంలో శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారి తనయులు శ్రీ కనుమూరి భరత్ గారు ఈ రోజు ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ఈ తొంభై రోజుల పాటు మనం ఉచితంగా శిక్షణ ఇస్తున్నాం. ఈ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ప్రభుత్వమే కుట్టు మిషన్లు ఇస్తుంది. వీళ్ళందరూ ఈ స- అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మహిళలందరూ చురుగ్గా పాల్గొనాలి ఉచిత కుట్టు మిషన్ల కార్యక్రమంలో అని చెప్పేసి ఆయన ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈ కు- ఉచిత కుట్టు మిషన్ల కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ మరియు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని రాబోయే రోజుల్లో అందరూ ఆర్థికంగా బలపడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు కోరడం జరుగుతుంది. ఇది మంచి ప్రభుత్వం. జై హింద్.